Land title act
ఇదేనా?
land title act land title act land grabbing act అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ సీరియస్గా ఆలోచించాల్సిన సమయం వచ్చింది.
press మీట్లో ఉందా TDP వాళ్ళది, మీకు పంపిస్తాను నేను రెండు నిమిషాలు పంపిస్తాను, కాపీ చేసుకోలేను.
ఈరోజు ఏమాత్రం పొరపాటు పడి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొకసారి అవకాశం ఇచ్చి మీ ఓటు ఫ్యాన్ గుర్తుకేస్తే దాంతోపాటు మీ యొక్క ఆస్తులు, మీ యొక్క ఇల్లులు, మీ పెద్దల నుంచి వచ్చినటివి ఏవైనా కానీ అవన్నీ మీద మీకు హక్కు లేదు, మీ పిల్లలకు హక్కు లేదు, మీ కుటుంబ సభ్యులకు హక్కు లేదని మీరు ఒక వీలునామా రాసిచ్చినట్టు అర్థమైపోతుంది.
ఏదో కట్ కట్ వినిపిస్తుంది వాయిస్. అవునా?
ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి దాదాపు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో తీసుకొచ్చి చాలా సీక్రెట్గా దాన్ని తీసుకొచ్చి దాన్ని జీవో చేసి ఈరోజు మళ్ళా డిసెంబరు దానికి సంబంధించిన చైర్పర్సన్, కమిషనరు, సభ్యుల్ని కూడా నియమించినారు. డిసెంబర్ నెలలో ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు కూడా ఇచ్చినారు. ఈరోజు ఎలక్షన్లో దాని మీద వ్యతిరేకత వస్తా ఉందని చెప్పేసి అదంతా బూటకము, అది బీజేపీ ప్రభుత్వం చెప్తే చేశాము, ఇంకొకరు చెప్తే చేసినామంటూ ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళు దుష్ప్రచారం చేసుకుంటూ వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు చాలా సచ్చిలు లెక్క ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద అబద్ధాలు బూటకపు మాటలు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకందరికీ, కడప నియోజకవర్గంలోని ప్రజలకందరికీ నేను చెప్తున్నాను, ఏ విధమైన మీరు తప్పు చేసినారా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అయిపోయి మీ ఆస్తుల మీద హక్కులు పూర్తిగా ఎవరు తీసుకుంటారో తెలీదు. దీని ప్రకారము ఏదైనా భూ వివాదం జరిగితే సివిల్ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ యాక్ట్ ప్రకారం ఇంకా సివిల్ కోర్టుకు పోయే పరిస్థితి ఉండదు. సివిల్ కోర్టుకు ఉండాల్సిన హక్కులన్నీ, అధికారాలన్నీ ఒక రెవెన్యూ ఆఫీసర్కి ఇచ్చి ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క వైసీపీ పార్టీకి తొత్తు అయిన వ్యక్తులకు కానీ అలాగనే వాళ్ళ కంట్రోల్ ఉన్న ఆఫీసర్లకు కానీ ఇచ్చి మన ఆస్తులని కొట్టేయడానికి పెద్ద పథకాన్ని వీళ్ళు రచించారు. ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరి ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, డీకేటీ భూములు అన్నీ కొట్టేశారు. ఇప్పుడు అక్కడ కొంతమంది ఆస్తులు కొట్టేస్తే వాళ్ళు సివిల్ కోర్టులకు వెళ్ళేసి వాటిని కోర్టు వివాదంలో ఉండవని ఉండడం వల్ల వీళ్ళు అనుకున్న ఉపాయం ప్లాన్ వర్కౌట్ కాకపోవడం వల్ల పెద్ద ఎత్తున ఆలోచించి ఈ వైసీపీకి సంబంధించిన కుట్రదారులు ఈ లైట్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి దీన్ని ప్రజల మీదుగా ఒక పెద్ద పిశాచిలాగా తీసుకొస్తున్నారు. ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు కరెంటు బిల్లులు పెంచి మధ్యన విధానాల ద్వారా ప్రజలను దోచుకుంటే ఈసారి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా వీళ్ళు ప్రజలు దోచుకోవడానికి సంసిద్ధమైపోయినారు. ఈ సిద్ధం అనే బ్యానరు ఈ ఇదే ఈ ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ కి సంబంధించిన బ్యానరే వాళ్ళు మన బాస్తులు మన భూములు కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ ఎలక్షన్స్ ముందే చాలా ధైర్యంగా చెప్పడం జరిగింది. ప్రజలకందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఏమాత్రం మీరు ఏమరపాట్లో ఉన్నా ఏమాత్రం ఈ మనిషికి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అని చెప్పేసి మళ్ళా మీ దగ్గర ఉన్న అభిమానాన్ని ఏదన్నా ఈయన మీద చూపిస్తే మాత్రము డెఫినెట్ గా మీకున్న అరాకొర ఆస్తులు, మీ పెద్దోళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తులు, ఇల్లు మొత్తం అన్యాక్రాంతం అయిపోతాయి. ఇంకా మనం ఇక్కడ కూలోళ్ళ లెక్క, బానిసల లెక్క ప్రతి ఒక్క పౌరుడు జీవించాల్సి వస్తది. రేపు మన ఆస్తులు ఎప్పుడు ఎవరైనా కొట్టేయచ్చు, ఎప్పుడు ఎవరైనా తనఖా పెట్టుకోవచ్చు, ఎప్పుడు ఎవరైనా అమ్మేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ ఈ విషయాన్ని బాగా పరిశీలించి ఆలో
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశాం. సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నిదానంతో ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ పరిపాలన రావాలని భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు పార్టీల కలయికతో ఆంధ్రప్రదేశ్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సైకో పాలన పోవాలని చంద్రబాబు గారి నాయకత్వాన ప్రజా రక్షకుడు రక్షకుడు పరిపాలన రక్షకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు సీఎం కావాలని రాష్ట్రమంతా కోరుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు పరిపాలన కొనసాగడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ల్యాండ్ చట్టం కింద ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా ఇప్పుడు దోచుకొని దాచుకున్నటువంటి అనేక భూములు కాకుండా ఈరోజు ఈ చట్టం కింద మనకున్నటువంటి భూములను ఇప్పుడు కొంటున్నట్టు కొనుట్టున్నటువంటి వ్యక్తుల యొక్క డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా వాళ్ళ దగ్గర చేర్చి ఒక డూప్లికేట్ కాపీని మన దగ్గర ఉంచుకొని మనకు కావాల్సినటువంటి
తరఫున, మా నాయకుడు సేనాని పవన్ కళ్యాణ్ గారి తరఫున ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఎన్డీఏ కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఒక ప్రభంజనాన్ని సృష్టించాయి రాష్ట్రంలో. రాష్ట్రంలో ఇవాళ ఒక సునామీ లాగా వేవ్ ఉంది అంటే దానికి కారణం ఈ కూటమి ఏర్పడదు. ఈ కూటమి ఏర్పడదు అని చాలా కలలు కన్నాడు ఈ జగన్ రెడ్డి. కానీ కాలం అనేది ఒకటి ఉంది. మన రాష్ట్రం కోసం ఆ కాల ధర్మం, కాల న్యాయం ప్రకారం ఆ కాలభైరవుడే ఈ యొక్క కూటమిని ఏర్పరిచాడు. ఈ జనసేన, ఆ జనసేనాని ఏ విధంగా నిన్న కూడా చెప్పారు, ప్రతిరోజు చెప్తూనే ఉన్నారు. ఈ కూటమి కోసం ఎన్నెన్నో త్యాగాలు చేశారు. తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకొని బైబిల్లో చెప్పినట్టు తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అన్న విధంగా మా నాయకుడు ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు ఈ కూటమిని ఏర్పాటు చేయడం. ఈ కూటమి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కాపాడడానికి, ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి ఏర్పడింది. మళ్ళీ మరొకసారి చంద్రబాబు నాయుడు లాంటి ఒక పరిపాలనా దక్షత కలిగి విజన్ కలిగినటువంటి నాయకుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఆ విధంగా ఆయనకి తోడ్పాటుగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, వ్యూహం కూడా ఆయనతో పాటుగా బీజేపీ యొక్క నేతృత్వం అండదండలు కూడా ఉండాలి. అందుకే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ప్రతిపక్ష ఓటు చీలకూడదని మా నాయకుడు కంకణం కట్టుకున్న దాన్ని నెరవేర్చుకున్నారు మా నాయకుడు. ఇవాళ అన్ని రకాలుగా అదను పదును ఏర్పడింది. కడప జిల్లా ప్రజానికానికి మనం విజ్ఞప్తి చేస్తున్నాం. కడప జిల్లా ప్రజానికం, ఈ రాష్ట్ర ప్రజలు కూడా రాజన్న కొడుకు రాజన్న కొడుకు అని ఒక్కసారి ఒక్కసారి అంటే మన పోనీలే అని ఒక్కసారి అవకాశం ఇచ్చి మన గొంతుకు మనమే కత్తాడు. ఎందుకంటే మన రాజన్న కొడుకే బంగారు కత్తే, కానీ గొంతు కోసుకుంటామా? జగన్ రెడ్డి అనేవాడు రాజన్న కొడుకు అయినంత మాత్రాన మన యొక్క ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాసుకుంటామా? మన జీవితాలని బుగ్గి చేసే విధంగా అతను పరిపాలన చేస్తుంటే, రాక్షసంగా, అరాచకంగా, అన్యాయంగా అవినీతి పాలన చేస్తుంటే మనం భరించాల్సిన కర్మ మనకి ఏర్పడింది. కాబట్టి ఈ సెంటిమెంట్లన్నీ కూడా మనం పక్కన పెట్టాం. మనం ఒక్కసారి అవకాశం ఇచ్చాం, ఇంకా చాలు. మనం ఈ యొక్క సెంటిమెంట్లన్నీ పక్కన పెట్టి ప్రతి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజలు కూడా బాగుండాలి, వాళ్ళకి సుపరిపాలన అందాలి, పారదర్శకంగా పాలన అంది వాళ్ళకి జవాబుదారితనంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి.
డెబ్బై రెండు గంటల్లో రాష్ట్రంలో పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది. పదమూడు తేదీ ఉదయం ఎన్నికలు ఏడు గంటలకు. కడప నియోజకవర్గంలో కూడా ఎన్నికలకు సిద్ధమంటూ సంసిద్ధమంటూ కసితో కేరింతలతో తెలుగుదేశం పార్టీ క్యాడరు జనసేన బీజేపీతో కలిపి ఒక సన్నాహ సమావేశం ఏర్పాటు చేశాం. కడప గెలుపు, ఎమ్మెల్యే గెలుపుకు నాంది పలుకు. ఈరోజు రాష్ట్రంలో ఒకసారి పరిస్థితులు పరిశీలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా అధమ పాతాళానికి తొక్కేసినాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా అవినీతి, అరాచకం రాజ్యం వెళ్తూ ఉంటాయి. ఇసుక mafia, sand mafia, mining mafia, భూ మాఫియా, ఎర్రచందనం మాఫియా, లిక్కర్ మాఫియా, అన్ని రకాల అవినీతికి పాల్పడి ప్రశ్నించే వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, దాడులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, శాంతి భద్రతలు కూడా క్షీణించిన పరిస్థితులు చూసాం. ఇప్పుడే సుప్రీంకోర్టు ఇసుక తవ్వకాలను నిలిపివేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం కూడా ఇప్పుడే చూసాం. ఈరోజే పూర్తి స్థాయిలో ఇసుక మాఫియాను అడ్డుకట్ట వేసేదానికి చివరకు హైకోర్టులో అవన్నీ జోక్యం చేసుకునే ఫలితం రాకపోయినా సుప్రీంకోర్టు జోక్యం చేసుకునే వరకు కూడా వీళ్ళ అవినీతి కొనసాగించిందంటే, ఇసుక మాఫియా అవినీతి కొనసాగిందంటే ఇంతకంటే రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు. మన ప్రజాస్వామ్యంలో ఉండామా, రాక్షస రాజ్యంలో ఉండామా అని ప్రశ్నించుకునే పరిస్థితికి వచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులైతే సమయానికి జీతాలు రాక, పెన్షనర్లకు పెన్షన్లు రాక, వాళ్ళ డిఏలు డిఏలు రాక వాళ్ళు కూడా ఈరోజు పెన్ డౌన్ చేసి ఎన్నో సార్లు నిరసనలు ధర్నాలు చేసిన పరిస్థితి చూసాం. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు అయితే ఎన్నోసార్లు రాష్ట్ర హెడ్ క్వార్టర్లో విజయవాడ, అమరావతిలో ధర్నాలు చేసిన పరిస్థితి చూసాం. మహిళలను చూడకుండా కూడా వాళ్ళని జైల్లో పెట్టిన సంఘటనలు ఎన్నో చూసాము. కడప విషయానికి వస్తే ముఖ్యంగా కడప జిల్లాలో ముఖ్యమంత్రి గారు మా సొంత జిల్లా అని చెప్పి ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చకుండా ఐదు సంవత్సరాల్లో కూడా ఒక చేతగాని ముఖ్యమంత్రిగా జిల్లావాసిగా మిగిలిపోయినాడు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారి కంటే అద్భుతమైన పాలన కొనసాగిస్తామని చెప్పినాడు. ఈరోజు ఆయన చేసిన దాంట్లో ఐదు పర్సెంట్ కూడా చేయలేక విఫలమైన ముఖ్యమంత్రిగా చరిత్రలో తెరకెక్కబోతాడు. ఈరోజు చరిత్ర పుటల్లో ఎక్కిపోతా ఉన్నాడు. పూర్తి స్థాయిలో కడపను విస్మరించి కడప జిల్లాలో రైతాంగం కానీ, మిగతా వర్గాలు కానీ, మహిళలు కానీ, పేదలు కానీ.